ఈ కూలంతా ఒకటేలా ఉంది. అది అందరూ ఒకలా. ఇంకా నేను దోళ్ళు కూడా లేవు. ఆ రెండేనా?
ఆ రెండింటిని గేదెలు కూడా కట్టేసింది కొంచెం తీసారండి.
ఓన్లీ మంచి పని చేశారు.
గేదెలు
మాకు బండి అన్ని మాకం నివాసం.
అంతేనా?
ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభరాజా గారు ఆదేశాల మేరకు విషయం తెలుసుకుని వెంటనే స్పందించి గోకవరం సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు గారు, నేను కూడా స్పాట్ ప్లేస్కి వెళ్ళడం జరిగిందండి. అక్కడ చూసే సమయానికి ఇంచుమించుగా వేములపాలెం గ్రామానికి సంబంధించిన అందరూ కూడా అక్కడికి వచ్చి ఆ జరిగిన ఆవాస గ్రామాల మీద వాటి మీద కొంచెం జరిగిన నష్టాన్ని కొంచెం తగ్గించారండి. లేదంటే ఇంకా మేజర్గా ఎక్కువ నష్టం జరిగి ఉండేది. ఆ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో దిడ్డి రాజుబాబు, దిడ్డి చిన వెంకటరమణ, దిడ్డి రామతిన్నాథులు, కొండిలోవ అనే బాధిత కుటుంబాలకు సంబంధించి సుమారుగా ఒక 5 లక్షల ఆస్తి నష్టం జరిగిందండి. ఆ వివరాలు కూడా మరి మీడియా మిత్రులకు తెలియజేసాము. ఇక్కడ ధాన్యం బస్తాలు ఉన్నాయి, పశుగ్రాసం ఉంది, పిండి ఉంది, అలాగే కోత మిషన్కి సంబంధించిన సామాన్లు ఉన్నాయి, ఇంకా వ్యవసాయ పనిముట్లు అనేక పనిముట్లు మొత్తం పూర్తిగా దగ్ధమైనాయండి. ఈ వెంటనే విఆర్ఓ గారు కూడా వచ్చి ఆ రిపోర్ట్ అయ్యి తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ అధికారులు వెంటనే స్పందించి ఈ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఈ విషయాన్ని, ఈ సమాచారాన్ని మీడియా ద్వారా అధికారులకు తెలియజేస్తున్నాం.
సార్ నమస్తే సార్, నేను వేములపాలెం గ్రామ రెవెన్యూ అధికారిని అండి. నా పేరు పురుగు దేవుడు. ఇక్కడ సడన్గా రాత్రి జరిగినటువంటి సంఘటన ఏంటంటే, హఠాత్తుగా గుర్తు తెలియని దుండగులు దిడ్డి రాజుబాబు, దిడ్డి సందర్రావు, అలాగే వాళ్ళ ముగ్గురు అన్న వెంకట్రావు, ముగ్గురు అన్నదమ్ములు, వాళ్ళు నివసించే పాకలు సార్. ఇది సడన్గా హఠాత్తుగా ఫైర్ వేసి జరిగింది. మా తహసీల్దార్ గారికి ఇంటిమేట్ చేసి తహసీల్దార్ ఆదేశాల మేరకు ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ సుమారు చూస్తే చాలా భయంకరమైన వాతావరణం కాబట్టి వీళ్ళందరూ కాలిపోయి ఆ యొక్క స్థలంలో ఎడ్ల బళ్ళు, అలాగే వాళ్ళు వాడుకున్నటువంటి పనిముట్లు, అలాగే వాళ్ళు వ్యవసాయానికి ఉపయోగించేటువంటి పిండి సామాగ్రి మొత్తం కాలిపోయి చాలా నిరాశ్రయం ఉన్నాయి సార్. కాబట్టి ప్రభుత్వం గారు స్పందించి మా రిపోర్టుల మేరకై మేము అధికారులకి ఇచ్చినట్లయితే వాళ్ళకి ఆదుకోవాల్సింది.